నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. జగన్ ముదురు, నిజంగా జగన్ ముదురులాగా వ్యవహరిస్తున్నారా అంటే దాని అర్థం ఏంటంటే పరమార్థం దానిలో ఎక్కువ తెలివిగా ఉంటారా, తెలివిగా ఉండాలి కాబట్టి ఇప్పటికైనా కానీ తెలివితో ప్రదర్శించాలి అనేది కూడా ఇక్కడ వైసీపీ నేతల మాటగా కనిపిస్తుంది. ఎందుకంటే రాజ్యసభ సభ్యులని బీజేపీకి ఇస్తారంటూ కూడా ఏవైతే వార్తలు వస్తున్నాయో దాని మీద పూర్తిగా జగన్ ఆచితూచి ఆలోచించి వ్యవహరించాలి అనేది ఇక్కడ పరమార్థంగా మారినట్లు కూడా తెలుస్తోంది. సో మొదటిగా అంటే అక్కడ ఒకవేళ ఇచ్చిన తప్పు లేదంటూ కూడా వినిపిస్తోంది. ఎందుకు అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ కూటమి దాదాపు కూడా సీఎం రమేష్ని, గరికపాటి, అదేవిధంగా బీజేపీ ఇప్పుడు ప్రజెంట్ నాయకులుగా ఉన్నారు సుజనా చౌదరిని, అదేవిధంగా గరికపాటి యొక్క కుమారుణ్ణి కూడా దాదాపు కూడా రమేష్ ఏదో ఉంది సంథింగ్ పేరు. సో వీళ్ళని ఆ బీజేపీకి అప్పుడు రాజ్యసభ సభ్యుల్ని అయితే ఇచ్చింది. సో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ సభ్యుల్ని ఇటు మోదీకి ఇస్తారంటే ఏవైతే వార్తలు వస్తున్నాయో దీని మీద పూర్తిగా చూస్తానే ఉన్నారు అందరూ కూడా. సో ఒకవేళ ఇస్తే ఎవరెవరు వెళ్తారు, ఎవరెవరు వెళ్ళదని మనం చూసుకున్నట్లయితే వైసీపీ నుంచి వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా విజయసాయిరెడ్డి, సుభాష్ చంద్రబోసు వీళ్ళు ఖచ్చితంగా వెళ్ళరు అంటూ కూడా ఈ ముగ్గురు నలుగురు కూడా వెళ్ళరు అంటూ కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఒకవేళ వెళ్తే ఇకపోతే బీసీ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు వీళ్ళిద్దరు కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఆల్రెడీ కూడా ఒక వ్యక్తి జంప్ అయిపోయారు. ఇక మిగిలిన ఇద్దరు కూడా వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఇదంతా కాదు, జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం అనేది ఏ బిల్లు ప్రవేశపెట్టాలన్నా అదేవిధంగా ఏది కావాలన్నా కానీ అటు ఇండియా కూటమికి కావాలి, ఇటు ఎన్డీఏ కూటమికి కావాలి. అటు కాబట్టి ఇండియా కూటమి కూడా కాలబేరానికి వస్తుంది, ఎన్డీఏ కూటమి కూడా కాలబేరానికి వస్తున్నట్లు కూడా అందరూ కూడా అనుకున్నారు. సో మోదీ తలుపులు తెరిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇస్తాడు. లేదా జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలనుకున్న 2/3 మెజార్టీతో ఇస్తేనే అటు బీజేపీ కూడా తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇదంతా కూడా పక్కన పెడితే ఎట్టకేలకైతే బీజేపీకి అదేవిధంగా ఇండియా కూటమికి ఇద్దరికి కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరం అనేది ఖచ్చితంగా పడినట్లు కూడా తెలుస్తోంది. చూద్దాం మరి ఇక జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరము పడుతుందా లేదా జగన్మోహన్ రెడ్డికి యొక్క నాయకుల అవసరం పడుతుందా అనేది చూడాలి. సో ఫైనలీ ఆ 2/3 ఇస్తే మాత్రమే తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో బీసీ కృష్ణయ్య, బీదే మస్తాను వీళ్ళిద్దరే మాత్రమే వెళ్ళే ఛాన్సులు కూడా ఉన్నాయి. అది కూడా బీజేపీ తలుపులు తెరుస్తారు. వీళ్ళిద్దరు మాత్రం వెళ్తే మాత్రం బీజేపీ ఖచ్చితంగా తీసుకోదు. మెజార్టీ 2/3 వస్తే మాత్రము ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీకి అటు ఇండియా కూటమికి ఇద్దరికి కూడా ఆ రాజ్యసభ సభ్యులు అనే వాళ్ళు చాలా కీలకం అంటే కీలకము. దాదాపు ఆ మెజార్టీ మీద 20 స్థానాలు మాత్రమే ఆ బీజేపీ కైవసం చేసుకుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటు ఇండియా కూటమికి కూడా చాలా అవసరం. ఏ బిల్లు ప్రవేశపెట్టాలన్నా అదే అవిశ్వాస తీర్మానం పెట్టాలన్నా కానీ ఇక్కడ ఇండియా కూటమికి కూడా చాలా అవసరం. కాబట్టి ఖచ్చితంగా ఏం చేయాలన్నా కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి యొక్క అవసరము ఖచ్చితంగా కావాలి. కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా తప్పు లేదు అనేదాగా ఇప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. చూద్దాం ఇక జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. 2/3 ఇస్తారా, లేదంటే బీజేపీలోకి పంపిస్తారా, లేదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటారా, అంటే అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి వెంటే వీళ్ళందరూ కూడా 11 మంది ఉంటారా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.